మనుషులను మనస్సును, ఎవరండి? మనుషులను మనస్సులను మార్చే దేవుడు యేసు ప్రభు. మతాలను కాదు, మనుష్యును మనస్సును, ఒక మనిషిని ఒక మనస్సు, మానవుడికి ఉన్న మనస్సును మార్చే దేవుడు మనం సేవించి ఆరాధించే దేవుడు. సో కాబట్టి నీ జీవితంలో నమ్మక ద్రోహం ఎవరన్నా చేశారంటే అప్పుడప్పుడు అది దేవుని ప్రణాళిక అయ్యి ఉండి ఉంటుంది. నిన్ను ఇంకా కష్టము, ఇంకా కన్నీరు నుంచి, ఇంకా బాధ నుంచి, నిత్య నరకాగ్నికి వైపు నువ్వు వెళ్ళిపోతూ ఆ రిలేషన్షిప్లో లేకపోతే ఆ సంఘటనలో, ఆ గ్రామంలో, ఆ పట్టణంలో నువ్వు ఉండకూడదని ప్రభువారు నిన్ను బయటికి తీసుకొచ్చారు కాదు. అనేక సార్లు నమ్మక ద్రోహం చాలా చాలా డేంజరస్. నేను అట్లాంటాలో ఒక జైలుకి వెళ్ళాను. జైలుకి వెళ్ళిన తర్వాత ఒక ఖైదీతో మాట్లాడుతున్నాను. ఖైదీతో మాట్లాడి మాట్లాడి వాక్యం చెప్పిన తర్వాత నాకు పాస్టర్ గారు మీరు బ్యాప్టిజం ఇవ్వాలా అని అన్నాడు. నేను బ్యాప్టిజం ఇవ్వాలంటే క్లాస్ తీసుకోవాలా, నా క్లాస్ అటెండ్ కావాలా, బ్యాప్టిజం క్లాస్ అటెండ్ అయ్యి ఒక అవగాహన ఉంటేనే నేను బ్యాప్టిజం ఇస్తాను, రక్షణ ఇంపార్టెంట్, రక్షణ తర్వాత బ్యాప్టిజం అని అంతా చెప్పిన తర్వాత సరే అని బాప్టిజం తీసుకుంటున్నాడు. బాప్టిజం తీసుకుంటున్నప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత గ్రీటింగ్స్ చెప్పాలి. ఆ ఖైదీ చెప్తున్న మాట నేను ఎన్నడూ మరవలేను. నేను జైల్లో ఉన్నందుకు సంతోషిస్తున్నాను అని అన్నాడు. వీడేంట్రా జైల్లో ఉంటే సంతోషిస్తాం ఏంట్రా బాబు అనుకున్నాను. అనుకున్న తర్వాత వాడిని అడిగాను, అరే ఏంటి జైల్లో ఉండి సంతోషిస్తాం ఏంట్రా నువ్వు అని అంటే ఆ ఖైదీ చెప్పిన మాట, పాస్టర్ గారు నేనే గిని 22-23 సంవత్సరాలు జైల్లో ఉండి ఉండకపోతే ఇప్పుడు దాకా నేను చచ్చిపోతున్నా అన్నాడు. ఇదేంట్రా ఎలా చచ్చిపోతావు అంటే, నేను ఒక గ్యాంగ్కి లీడర్ని, ఒక డ్రగ్ డీలర్ని, అన్నీ తెలుసు నాకు. నేనే గిని బయటికి వెళ్ళి ఉంటే నా ఆపోజిట్ గ్యాంగ్ వాళ్ళు ఎప్పుడూ చంపేతురు, నెంబర్ 1. నెంబర్ 2, నేను బయటికి వెళ్ళి ఉంటే మళ్ళా డ్రగ్ గ్యాంగ్స్లో కలవాల్సి వచ్చేది. మూడోది, డెఫినెట్ నా మరణము ఖాయము, ఎందుకంటే నేను చేసిన వేరే గ్యాంగ్తో నాకున్న వైరము బట్టి నన్ను డెఫినెట్గా చంపేసేవారు. 20 సంవత్సరాలు నేను బతుకున్నాను, క్షేమంగా ఉన్నానంటే జైల్లో ఉన్నాను కాబట్టి క్షేమంగా ఉన్నాను కదా. ఇనిషియల్గా జైలుకి వచ్చినప్పుడు అనుకున్నాడు అంటే, అరే ఏది ఇదేంటి అనవసరంగా జైలుకి వచ్చాను నేను అని. తర్వాత తర్వాత తెలిసిందా, ఒకటి తర్వాత ఒకటి గ్యాంగ్ లీడర్స్ అందరు చచ్చిపోతూ ఉంటే అప్పుడు బల్బు వెలిగిందనమాట అయ్యగారికి. అమ్మయ్య బాబోయ్ మంచిదిరా బాబు నేను జైల్లో ఉన్నానని. అప్పుడప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు ఈ కష్టం జరిగింది, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ హృదయ ఆవేదన లేదంటే గాయం అని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే విశ్వాస యాత్రలో నిలకడగా ఉండి కొంచెం ముందుకు సాగుతామో అప్పుడే మనకి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు కదా. అనేకసార్లు మనం అనుకుంటుంటాం కదా, అరే బాధ కలిగినా బాగైందండి, ఇంకా ఆ ఊబిలో పడిపోకుండా దేవుడు నన్ను రక్షించాడు అని. అనేక సందర్భాలు నాకు తెలుసు. ఈ ఇస్కరియోతు యూదా జీవితంలో కూడా అదే జరిగింది. అందుకనే యెషయా భక్తుడు అంటున్నాడు, Judas betrayal did not derail God's plan but it fulfilled. యూదా ఎప్పుడైతే దేవుణ్ణి మోసం చేశాడో, మోసం చేస్తాం వల్ల దేవుని ప్రణాళిక ఆగిపోలేదు, కానీ దేవుని ప్రణాళిక ముందుకు సాగింది. ఈరోజు కూడా I want encourage somebody. హృదయంలో గాయమై, హృదయంలో వేదనై, అరే నేను అనుకోకుండా ఈ ఊబిలో పడాను, అనుకోకుండా ఈ రిలేషన్షిప్లోకి వచ్చా, ఈ వివాహం చేసుకున్నాను, అనుకోకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను, అనుకోకుండా నేను ద్రోహం చేయకూడదు ద్రోహం నేను చేశాను, కాబట్టి ప్రభువా నన్ను రెండు రకాలు, రెండు గుంపులు. ద్రోహం చేసిన వారు క్షమాపణ అడగాలి, ద్రోహం చేసిన వారు క్షమాపణ అడగాలి. ఎవరైతే ద్రోహం గుండా వెళ్తున్నారో ప్రభువా మరొక అవకాశం దయచేయి ప్రభువా అని మనము అడగాలి.